నియోజకవర్గం అనగానే అందరికీ గుర్తొచ్చేది టీడీపీ కంచుకోట. అలాంటి పసుపు కోటకు బీటలు పడుతున్నాయి. ఆధిపత్యం కోసం పలువురు నేతలు తీవ్రంగా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అందరూ ఒకే గూటి పక్షులు రావడం విశేషం. దీంతో తెలుగు తమ్ముళ్లలో కొత్త పాత కలవరం మొదలైంది.
మొదటి నుంచి టీడీపీకి కంచుకోటగా ఉన్న దెందులూరు నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది ఒక్కసారిగా షాకిచ్చింది. వైసీపీ అధికారంలోకి రాగానే టీడీపీకి అంతా తలకిందులైంది. వైసీపీ అధికారంలోకి రాగానే టీడీపీ రాష్ట్ర స్థాయి నాయకుల నుంచి కింది స్థాయి నాయకులు, కార్యకర్తల వరకు ఇబ్బందులకు గురిచేశారు. ఎలాగైనా మళ్లీ అధికారంలోకి రావాలనుకున్న చంద్రబాబు అటు జనసేన, బీజేపీని కలుపుకుని కూటమిగా రెండు వేల ఇరవై నాలుగులో అధికారం చేజిక్కించుకున్నారు. టీడీపీ నుంచి మూడోసారి ఎమ్మెల్యేగా చింతమనేని ప్రభాకర్ గెలుపొందడంతో తెలుగు తమ్ముళ్లు ఆనందాల కవదులు లేకుండా పోయాయి. అయితే టీడీపీ అధిష్టానం చింతమనేని ఎలాంటి వివాదాలకు వెళ్లొద్దని సూచించినప్పటికీ ఆయన నియోజకవర్గ అనుచరులు మాత్రం తమను ఇబ్బంది పెట్టిన వైసీపీ నాయకులకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాల్సిందేనని కంకణం కట్టుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘోర ఓటమిని చవిచూసిన వైసీపీ టీడీపీ అధికారంలోకి రాగానే ఒక్కసారిగా కంగుతిన్నది. అప్పటి వరకు అధికారంలో ఉన్న వైసీపీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ భర్త ప్రసాద్ టీడీపీ ఇన్ఛార్జ్ చింతమనేని ప్రభాకర్ను బహిరంగానే విమర్శలు చేస్తూ అవకాశం దొరికినప్పుడల్లా ఇబ్బందులకు గురి చేసేవాడు. అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ గెలవడంతో చంద్రబాబు సమక్షంలో పార్టీ కండువా కప్పుకున్నారు. వారు పార్టీలోకి రావడం చింతమనేనికి ఎంత మేరకు ఇష్టం లేనప్పటికీ పార్టీ నిర్ణయానికి తాను ఏమీ చేయలేకపోయారు. దీంతో ఆయన అనుచరులు నిరుత్సాహపడ్డారని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత వైసీపీ నాయకుల్లో గుబులు పుట్టింది. వైసీపీ అధికారంలో ఉన్నంత వరకు టీడీపీ నాయకులపై ఇష్టారీతిన అరాచకం చేసిన వారికి ఎలాగైనా రివెంజ్ ఉంటుందని అర్థమైంది. ఈ నేపథ్యంలోనే కొందరు టీడీపీ పార్టీకి జంప్ కాగా మరికొందరు జనసేన కండువా కప్పుకున్నారు. దెందులూరు ఇన్ఛార్జ్ ఘంటసాల వెంకటలక్ష్మి ఆధ్వర్యంలో పార్టీలో చేరారు. అంతేకాదు, పార్టీ మారాక కూడా తాము మిత్రపక్షమంటూ పెన్షన్ పంపిణీ విషయంలో సహా అన్నింట్లో తలదూర్చి గొడవలకు దిగారు. దెందులూరు నియోజకవర్గం పైడి చింతలపాడులో పెన్షన్ పంపిణీలో టీడీపీ జనసేన నాయకులు మేము పంచుతామంటే మేం పంచుతామంటూ గొడవలకు దిగడమే కాకుండా బహిరంగంగానే ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు. గాయపడ్డ వారిని పరామర్శించిన చింతమనేని ప్రభాకర్ పరామర్శించారు. కూటమి ఓటమికి ప్రయత్నించిన వాళ్లే ఇప్పుడు జనసేన పార్టీలో చేరి నానా రచ్చ చేస్తున్నారని సొంత పార్టీ నుంచి వార్తలు గుప్పుమన్నాయి. ఈ మధ్యనే వైసీపీ నుంచి జనసేనలో జాయిన్ అయిన ఏలూరు ఎంపీపీ పెనాత్మ శ్రీనివాసరాజుకు చెందిన ఇరవై ఒకటి ఎకరాల చేపల చెరువుల లీజ్ విషయంలో చింతమనేని అడ్డుపడి గొడవలు సృష్టించారని టాక్. చెరువులో చేపలు పట్టనీయకుండా గ్రామస్తులను, అక్కడ టీడీపీ కార్యకర్తలను రెచ్చగొట్టి అడ్డుపడ్డాడని దెందులూరు జనసేన ఇన్ఛార్జ్ ఘంటసాల వెంకటలక్ష్మి విమర్శలు చేస్తున్నారు. ఇప్పటికే ఆ చేపల చెరువుల విషయంలో టీడీపీ జనసేన నాయకుల మధ్య గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఈ విషయం రెండు పార్టీల అధిష్టాన నాయకుల వరకు చేరింది కూడా. మిత్రపక్షమైన జనసేన నాయకులను టీడీపీ నాయకులు దెందులూరు నియోజకవర్గంలో అస్సలు పట్టించుకోవడం లేదని, ఇదేమిటని అడిగితే ఎదురు తిరిగి తమపై దాడులకు తెగబడుతున్నారని జనసేన నాయకులు వాపోతూ ఉంటే మొదటి నుంచి జనసేనలో ఉన్న నాయకులెవరూ ఆధిపత్యం కోసం ప్రాకులాడటం లేదని, వైసీపీ నుంచి కొత్తగా జనసేనలోకి వచ్చిన వారే ఈ గొడవలన్నీ సృష్టిస్తున్నారంటూ దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆరోపించారు. అయితే దెందులూరు నియోజకవర్గంలో జరుగుతున్న ఈ వర్గపోరు వ్యవహారాన్ని ఎట్టకేలకు సీఎం చంద్రబాబు దృష్టికి చింతమనేని తీసుకువెళ్లగా తమకేం సంబంధం లేదంటూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి జనసేన నాయకులు చెప్పారు. అటు జనసేన, ఇటు టీడీపీ పార్టీలో చేరిన నాయకులే ఈ గొడవలన్నింటికీ కారణమని భావించిన టీడీపీ శ్రేణులు ఈ విషయంలో అమీతుమీ తేల్చుకోవడానికి సిద్ధంగానే ఉన్నారు. విషయం ఇరు పార్టీ అధినాయకులకు చేరడంతో ఏం జరగబోతుందో అన్న ఆసక్తి అటు రాజకీయ వర్గాలు, ఇటు ప్రజల్లో నెలకొంది. ఈ గొడవలను అధినాయకులు చల్లారుస్తారా లేక నియోజకవర్గంలో పట్టు సాధించడం కోసం తెర వెనుక రాజకీయాలు చేస్తారో వేచి చూడాలి.